ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నానండి, నేను మా తమ్ముడు, మా అక్క, లేకపోతే మా చెల్లెలు, మేమంతా ఒక జాయింట్ ఫ్యామిలీకి ఉంటున్నామండి. నేను నా తమ్ముడు పిల్లలు ఉన్నారండి, మా అక్క పిల్లలు ఉన్నారండి, నా చెల్లెలి పిల్లలు ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను దాంట్లో ఒక చిన్న ఎంప్లాయీనండి. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు నేను ఆ ఎంప్లాయీలో భాగంగా ఉన్నా, ఆ కుటుంబంలో హౌస్ హోల్డ్లో భాగంగా ఉన్నా, because ours is a joint family. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతా. నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా తమ్ముడు పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా చెల్లెలి పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా అక్క పిల్లలకు డబ్బులు డబ్బులు ఇవ్వమంటారా? jada sravan kumar తమ్ముడుగా, అక్కగా, చెల్లిగా పుట్టిన నేరానికి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న నేరానికి ఈ పథకం వాళ్ళకి అమలుపరచరా? What is this condition? Is it condition is tenable? ఇది రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందా? రాష్ట్ర ప్రజలకి ఈ కండిషన్ ఉంటుందని చెప్పారా మీరు? నేను అనేది మీరు అబద్ధాలు చెప్పి ఈ విధంగా కండిషన్స్ అప్లై అని మొబైల్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు, ఫైనాన్స్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు మీకు కూడా మోసం చేస్తే రాష్ట్ర ప్రజలు, మీరు రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దేనికోసం అంటున్నా? పోనీ ఈ పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ జేబులో డబ్బులు ఏమన్నా, మీ చంద్రబాబు నాయుడు గారు కష్టపడి సంపాదించేమన్నా డబ్బులు ఖర్చు పెడుతున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాల్లో తీసి ఏమన్నా డబ్బులు ఇస్తున్నాడా? లేకపోతే నారా లోకేష్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి హెరిటేజ్లోంచి తీసుకొచ్చి ఏమైనా ఇస్తున్నారా? రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల్లో నుంచి, రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి డబ్బుల్లో నుంచి డా డివిడెండ్లు తాకట్టు పెట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల్లో నుంచి ఇచ్చే దాంట్లో కూడా మీరు ఈ విధంగా ప్రజలని కండిషన్స్ అప్లై అని పెడితే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రజలు ఎవరితో మొరపెట్టుకోవాలి? ఈ పథకం అమలుపరిచింది సూపర్ సిక్స్లో అద్భుతంగా అమలుపరుస్తుందని భావించాలా రాష్ట్ర ప్రజలు? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను ప్రతి సందర్భంలో విమర్శిస్తున్నానని కాదు, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి, మీరు ఏం మాట చెప్పారు, మీరు ఏం ప్రజలు అమలు చేస్తున్నారు. నేను మీకు ఓకే మీమ్స్ అవి తప్పదు, ఎందుకంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందా ఇంకొకరు చేసిందా అనేది తమ సమస్య కాదు. మీమ్స్ చూపిస్తున్న సందర్భం ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చినటువంటి హామీలను ఆధారాలతో మాట్లాడాలి. మేము అనలేదు కదా, మేము మాట్లాడలేదు అనే కాదు. ఇది ఒక్కసారి చూడమని రాష్ట్ర ప్రజలు కోరుతారు.
ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడితే పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో jagan.
పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద, మెయింటెనెన్స్ గ్రాంట్ కింద, మెయింటెనెన్స్ గ్రాంట్ కింద.
అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ.
గత ప్రభుత్వం పదిహేను వేలు అని చెప్పి పద్నాలుగు వేలు ఇస్తే సైకోలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నారు కదా. నేను ఇప్పుడు అడుగుతున్నా నారా లోకేష్ని, మరి మిమ్మల్ని ఏ పేరుతో పిలవాలి? ఇప్పుడు మీరేం పదిహేను వేలు అన్నారు, పదిహేను వేల నుంచి పదమూడు వేలు ఎలిమినేట్ చేసి రెండు వేల రూపాయలు ఇక్కడ కూడా ఇచ్చారు. ఇదే an amount of rupees two thousand per each student shall be deducted at source from the beneficiary and utilized for the overall development of educational ecosystem in the state. Educational ecosystem in the స్టేట్కి తల్లుల అకౌంట్లో నుంచి డబ్బులు పడాల్సిన డబ్బుల్లో నుంచి తీయమని ఎవడు చెప్పాడండి? ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు తీసినందుకే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని సైకో అంటే, రెండు వేలు తీసినందుకు మిమ్మల్ని ఏమనాలి? సైకో కంటే ఇంకా పెద్ద పదం ఇంకా ఏదన్నా వాడాలా? మనం చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేదేమో ఇగో ఇట్లాంటి పనులు. అధికారంలోకి రాకముందేమో ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో ఇదే. అంటే బహుశా ఆరు నెలలు పరిచయాలు అయితే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు పాప ఆరు నెలల పరిచయం, సంవత్సరం ఆరు నెలలకే ఆరు నెలల సంవత్సరం అయింది కదా. మన జనసేన గారి పవన్ కళ్యాణ్ గారి గాలి సోకినట్టుంది మీకు. మీరు కూడా గంటకు ఒక మాట, పూటకొక రంగు మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు డిడక్ట్ చేస్తే తల్లిదండ్రుల అకౌంట్లో నుంచి టాయిలెట్ల మెయింటెనెన్స్కి తీస్తే, మీరు అంటే టాయిలెట్ల మెయింటెనెన్స్కి తీస్తే అంటే ఇంకా ఒక విధంగా బెనిఫిట్ అది. ఎందుకంటే ఒక స్కూల్లో టాయిలెట్ బాగు చేసుకోవడానికి వాళ్ళకి ఆ ఖర్చుల్ని ఆ స్కూల్కి వాడుకుంటుంది. సార్ ఈ రెండు వేల రూపాయలు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో ఎకో సిస్టమ్, ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషనల్ సిస్టమ్ను బాగు చేయడానికి రెండు వేల రూపాయలు లాగేశారు. ఎవడికి వాడతాడు ఎవడికి తెలియదు, వాడతారో లేదో ఎవడికి తెలియదు, ఇది వాడకుండా మీ అకౌంట్లో డబ్బులు వేసుకుంటారా ఎవడికి తెలియదు, దీనికి ఆడిటింగ్ ఉంటుందా ఎవడికి తెలియదు. రైట్ ఇన్ఫర్మేషన్ కింద అడిగితే this information is not available from our end అంటారు. మళ్ళీ మా మా తగుదనమ్మా అని మీ హోమ్ మినిస్టర్ వచ్చేసి అడగండి ఆర్టీఏ మీద ఇవ్వటానికి రెడీగా ఉన్నాం, మా ప్రభుత్వం జగ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రామరాజ్యం, మా రాజ్యంలో మర్డర్లు ఉండవు రేపులు ఉండవు అని మాట్లాడు. రైట్ ఇన్ఫర్మేషన్ కింద అడగరు, చెప్పింది చెయ్యరు, చేసింది చెప్పరు, చెప్పేది చెయ్యరు, ఏం చెప్తున్నారో అర్థం కాదు, అర్థమైతే మాట్లాడటానికి లేదు, మాట్లాడితే కేసులు పెడతారు, కేసులు పెట్టి లోపలేస్తారు, అదేమనంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు.
నేను అనేది గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని నేను హృదయపూర్వకంగా కోరుతున్నా. ముప్పై లక్షల మంది పిల్లల్ని అఫీషియల్గా తల్లుల్ని మీరు ఎలిమినేట్ చేశారు. ఈ ముప్పై లక్షల మందికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఈ యాభై నాలుగు లక్షల మందిలో కూడా ఎంతమందిని రేపొద్దున క్రైటీరియాలో ఎలిజిబిలిటీ తీసేయబోతున్నారు? మీరు దయచేసి రెండు వేల రూపాయలు ఏదైతే తల్లి అకౌంట్లో నుంచి డిడక్ట్ చేస్తున్నారో అది తీయకూడదు, డిడక్ట్ చేయకూడదు, because it is not a part of your promise అని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అండ్ ఈ ఈ పద్నాలుగు అన్ అన్డిస్క్లోజ్డ్ కండిషన్స్ ఏమైతే ఉన్నాయో which is affecting the which is affecting the entire scheme should be immediately excluded. It should not be the part of a G O. And every child is entitled for the scheme because you people never made such a promise before election. Even after election, at the time of issuance of the G O, these, these conditions were implicated unnecessarily to see that uh, lakhs of lakhs of children's mothers are should be eliminated from the scheme, which is not at all acceptable. Jai Bhimrao Bharat party చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో తల్లుల అకౌంట్లోకి మీరు వేయాల్సిన డబ్బులు కనుక వేయకపోతే, తల్లుల అకౌంట్లో నుంచి కనుక మీరు రెండు వేల రూపాయలు డిడక్ట్ చేస్తే మీరు ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసినట్టుగా మేము భావించాం. ప్రజలు కూడా భావిస్తారని నేను అనుకోవటం లేదు. ప్రజలకి మీరు ఒక మంచి పరిపాలన అందించాల్సిన ఇలాంటి పరిస్థితుల్లో పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రామిస్ చేసిన ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి కండిషన్స్ పెట్టి లక్షల మంది స్టూడెంట్స్ని ఎలిమినేట్ చేసి మమ్మల్ని అడిగేవాడు ఎవడు లేడు, మాట్లాడేవాడు ఎవడు లేడు, ఇదిగో రేపొద్దున మేము చూస్తాము అని చేపట్టడం అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు అంగీకరిస్తారని నేనైతే అనుకోవటం లేదు. నేను మరలా మరలా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నా, పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నా, గల్లా పట్టుకొని చొక్కా పట్టుకొని చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తాను, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్పిన మీరు ఎక్కడ దాక్కున్నారు? ఏ వీరమల్లు షూటింగ్లో ఉన్నారు? దయచేసి బయటికి రండి, దయచేసి షూటింగ్ బోర్డులో నుంచి బయటికి రండి, దయచేసి ప్రజల తరపున అడగండి. కూటమి ప్రభుత్వంలో బోరుగడ్డ అనిల్ అనేటువంటి ఒక ఒక వ్యక్తిని అరెస్ట్ చేయకపోతే నేను హోమ్ మినిస్టర్ని అయిపోతా, దిగిపో హరిత, నీకు అసలు హోమ్ మినిస్టర్ ఎక్కే పదవే లేదు, నేను పవన్ కళ్యాణ్గా హోమ్ మినిస్టర్ బాధ్యతలు చేపడితే ఇలా ఉండదు, నేను చేపట్టబోతున్నానని మీరు రంకెలేసి అరిచి గొడవ పెట్టారు కదా. ఇప్పుడు కూడా అనండి, నారా లోకేష్ ఇచ్చిన ప్రామిస్ తప్పావు, తల్లులకి ఇచ్చిన ప్రామిస్ తప్పావు, ముప్పై లక్షల మంది తల్లులకి ఇచ్చిన ప్రామిస్ తప్పావు, అన్డిస్క్లోజ్డ్ కండిషన్స్ చెప్పకుండా పెట్టావు, నువ్వు దిగిపో మినిస్టర్గా, నేను ఎక్కుతాను, నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గా నేను అవుతాను, మీకు కూటమి ప్రభుత్వానికి, మీ తెలుగుదేశం ప్రభుత్వానికి పరిపాలించే అర్హత లేదు, జనసేన ప్రభుత్వం వస్తుంది, జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని మీరు ప్రశ్నించండి. Because you are also a part and parcel of the government.